వర్ధిల్లాలి బిఎన్ రమేష్ అన్న గారి నాయకత్వం, వర్ధిల్లాలి గారి నాయకత్వం. హలో మాదిగా, హలో మాదిగా, సాధిస్తాం, సాధిస్తాం, సాధిస్తాం,
ABCD సాధిస్తాం.
ప్రవేశపెట్టాలి SC వర్గీకరణ బిల్లును రాబోయే, SC వర్గీకరణ బిల్లును రాబోయే పార్లమెంట్ సమావేశంలోనే.
ప్రవేశపెట్టాలి, ప్రవేశపెట్టాలి.
జై మాదిగా.
ప్రవేశపెట్టాలి SC ప్రస్తుతం జరుగుతున్న పార్లమెంట్ సమావేశాల్లోనే
ప్రవేశపెట్టాలి, ప్రవేశపెట్టాలి.
ప్రవేశపెట్టాలి SC వర్గీకరణ ఈ ప్రస్తుతం జరుగుతున్న
ఐక్యత.
వర్ధిల్లాలి.
హలో మాదిగా, హలో మాదిగా, హలో మాదిగా.
చలో ఢిల్లీ, చలో ఢిల్లీ, చలో ఢిల్లీ.
వర్ధిల్లాలి బిఎన్ రమేష్ మాదిగా అన్న గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఎంఆర్పిఎస్ జై మాదిగా, జై మాదిగా, జరుగుతున్న పార్లమెంట్ సమావేశంలో బిల్లు.
జిందాబాద్. జై జై మాదిగా, జై జై మాదిగా.
జై మాదిగా, వర్ధిల్లాలి మాదిగల ఐక్యత.
జై జై మాదిగా. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
సాధిస్తాం, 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 సాధిస్తాం.
ABCD సాధిస్తాం, ABCD.
జరుగుతున్న పార్లమెంటు సమావేశాల్లోనే ABCD వర్గీకరణ బిల్లు ప్రవేశపెట్టాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, మరి నూతనంగా ఏర్పడ్డటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవశ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని అఖిలపక్షాన్ని త్వరలో ఢిల్లీకి పంపాలని మేము NIZAMABAD నుండి డిమాండ్ చేస్తూ, మరి జరుగుతున్న పార్లమెంట్ సమావేశాల్లో వర్గీకరణకు పూర్తి స్థాయిలో మద్దతు ఇవ్వాలని మరొక్కసారి కేంద్ర ప్రభుత్వాన్ని గుర్తు చేస్తూ, ఏదైతే మేము అధికారంలోకి వస్తే 100 రోజుల్లో ABCD వర్గీకరణ చేస్తానని గత 12 సంవత్సరాల నుండి వాయిదాలు వేసుకొస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వానికి మరొక్కసారి మేము విజ్ఞప్తి చేస్తున్నాం మాదిగల తరపున. అయ్యా, మీరు గెలిచిన తర్వాత మరి కాకినాడలో జరిగిన, తిరుపతిలో జరిగినటువంటి మీటింగ్లో మీరు అధికారంలోకి వస్తే మేము 100 రోజుల్లో ABCD వర్గీకరణ చేసి చూపిస్తాం, నిరూపిస్తామని నాడు పలికినటువంటి మాటలు నేడు మీరు మర్చిపోవటము సిగ్గుచేటుగా మేము భావిస్తూ, మరి నాడు కాంగ్రెస్ ప్రభుత్వం మరి అప్పుడున్నటువంటి రాహుల్ గాంధీ మీద విమర్శలు గుప్పుతూ, మరి కాంగ్రెస్ ప్రభుత్వం మాదిగల మోసం చేసి 10 సంవత్సరాల వాళ్ళ ఓట్లను వాడుకొని వాళ్ళకు వర్గీకరణ చేయకుండా మోసం చేసింది. కానీ మేము అధికారంలోకి వస్తే మేము ఒక 100 రోజుల్లో ABCD వర్గీకరణ చేస్తానని నాడు మీడియా ద్వారా ప్రకటించినటువంటి బీజేపీ నాయకులు, ఎంపీలు, మరి అప్పుడున్నటువంటి ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి సుష్మా స్వరాజ్ గారు కూడా మరి హామీ ఇవ్వడం జరిగింది. మిమ్మల్ని 2 సార్లు గెలిపించి మేము పార్లమెంటుకు పంపితే మా వర్గీకరణ ఊసైనా మాట్లాడకుండా వందలాది బిల్లులు చేసుకునే బీజేపీ ప్రభుత్వం కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి, లక్షలాది రూపాయలు, వేల లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి బిల్లులు చేసుకునే సందర్భం మరి నాడు మీకుంది. మరి వర్గీకరణ బిల్లు పార్లమెంట్లో ప్రవేశపెడితే మా మాదిగల చిరకాల డిమాండ్ మరి మీరు పాస్ చేసినట్టయితే బిల్లు ప్రవేశపెట్టి మీరు డిమాండ్ చేసి ప్రవేశపెట్టి చట్టబద్ధ కల్పిస్తే ఒక్క రూపాయి కూడా ఖర్చు కాదు మా మాదిగల బిల్లు. మరి ఎందుకు మీరు మోసం చేస్తున్నారు? మీరే ఆలోచించండి పెద్దలారా. మరి మూడోసారి కూడా ముచ్చటగా మీరు అధికారంలోకి వచ్చారు. మేము కూడా మళ్ళీ మూడోసారి మన్నించి చాలా దిక్కుల మరి ఒక్కొక్క అభ్యర్థుల గుణతత్వాలు బట్టి వర్గీకరణ అంశంలో ఈ 30 సంవత్సరాలలో మాకు ఎవరైతే హెల్పింగ్గా ఉన్నారో ఆ బీజేపీ వాళ్ళకు కూడా మా వాళ్ళు ఓట్లేసి మరి మూడోసారి మిమ్మల్ని పార్లమెంటు పంపిన చరిత్ర భారతదేశంలో 28 రాష్ట్రాల్లో ఉందనేది మరొకసారి గుర్తు చేస్తూ మా ఓట్లను మమ్మల్ని గుర్తించి మరి ఇప్పుడు ఈ రోజు నుంచి జరుగుతున్న పార్లమెంటు సమావేశాలు వచ్చే నెల 12 తారీఖు వరకు మరి వర్షాకాల సమావేశాలు ఉన్నాయి కాబట్టి ఈ సమావేశంలోనైనా కనీసం మా వర్గీకరణ అంశాన్ని మరి సుప్రీంకోర్టులో ఉన్నటువంటి అంశాన్ని మీరు తెప్పించుకొని మీరు బిల్లు ప్రవేశపెట్టాలని మేము కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం నిజామాబాద్ మరి గెస్ట్ హౌస్ నుండి. మరి అదే కోణంలో మరి పెద్దలు గౌరవనీయులు నాడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్రంలో రాష్ట్రంలో ఉన్నప్పుడు ఉషా మెహ్రా కమిషన్ వేసింది కాంగ్రెస్ ప్రభుత్వం అని మరొకసారి గుర్తు చేస్తూ అదే కోణంలో మరి అదే పార్టీ నుండి గెలిచినటువంటి పెద్దలు గౌరవనీయులు మరి రాష్ట్ర ముఖ్యమంత్రి ఆయనకు మాదిగలతో మంచి అన్నదమ్ముల అనుబంధం ఉన్నటువంటి మహానేత మరి ముఖ్యమంత్రి గారు తెలంగాణలో అధికారం రావడం మాకు ఆనందంగా ఉంది. మేము రెండు ప్రభుత్వాలకు కూడా అక్కడ కేంద్ర ప్రభుత్వాన్ని స్వాగతిస్తున్నాం, ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. ఇక్కడ కూడా మరి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినందుకు రేవంత్ రెడ్డి గారి క్యాబినెట్ను, ఆయన ఎమ్మెల్యేను, ఎంపీలను కూడా అభినందిస్తూ స్వాగతిస్తున్నాం. మరి స్వాగతంతో పాటు మరి 30 ఏళ్ళు దాటిన మా పోరాటము మీకు అన్నీ తెలుసు. మీరు ఎంపీగా మల్కాజ్గిరి ఎంపీగా ఉన్నప్పుడు అనేక సార్లు నీకు మెమోరాండం ఇచ్చిన చరిత్ర మా మాదిగలకు ఉంది, మాదిగ దండోరకు ఉన్నది. మీరు కూడా తీసుకొని చదివిన చరిత్ర మీకు ఉంది. కాబట్టి మీరు ఇప్పుడు ముఖ్యమంత్రిగా మీ బాధ్యత మరి గత ప్రభుత్వం 2 సార్లు తీర్మానం చేసి పార్లమెంటు పంపింది కాబట్టి బిల్లు పార్లమెంట్లో ఉంది కాబట్టి మీరు తక్షణమే ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్ర మంత్రిగా ముఖ్యమంత్రిగా మీరు మా మాదిగల చిరకాల కోరికను మరి 30 సంవత్సరాల నుండి సుదీర్ఘ ప్రయాణం చేస్తూ డిమాండ్ చేస్తూ అనేక లాఠీ దెబ్బలు, అనేక పోలీసు లాఠీ దెబ్బలు తిని జైళ్ల పాలైనటువంటి నా బిడ్డలు ఇప్పటికీ మేము ముసలి వాళ్ళం కాబోతున్నాం. 30 ఏళ్ళు నిన్న మరి మేము ఈదుమూడు గ్రామంలో, ప్రకాశం జిల్లా ఈదుమూడు గ్రామంలో మూడు దశాబ్దాల ఉత్సవాలు కూడా జరుపుకోవడం జరిగింది. పెద్దలారా మీరు అందరూ మీడియా ద్వారా చూశారు, పత్రికల ద్వారా చూశారు, వాట్సాప్లో చూశారు. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్దలు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు తక్షణమే ఈ పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్న లోపే మీరు అఖిల పక్షాన్ని ఢిల్లీకి పంపి మరి ఆ బిల్లును ప్రవేశపెట్టవలసిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి ఉందని మేము నిజామాబాద్ జిల్లా మరి గెస్ట్ హౌస్ నుండి మేము మాదిగ రాజకీయ పోరాట సమితి, మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, మహిళా సమైక్య నుండి మేము డిమాండ్ చేస్తున్నాం రెండు ప్రభుత్వాలను. మరి మీరు అయ్యా మీరు ఏమాత్రం లేట్ చేసినా మా పిల్లలు చనిపోయే ప్రాబ్లం ఉంది కాబట్టి దయచేసి ఇప్పటికైనా 3 దశాబ్దాలు అసలు భారతదేశ చరిత్రనే లేదు, ప్రపంచ చరిత్రలో కూడా 3 దశాబ్దాలు ఉద్యమాలు చేసిన ఏ కులానికి కూడా లేదు. అది కేవలం ఒక మాదిగ బిడ్డలకు, మాదిగ ఉపకులాలకే ఉన్నదని కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి మరొకసారి గుర్తు చేస్తున్నాం. ఈ పార్లమెంటు సమావేశాల్లోనే బిల్లు పెట్టాలి పార్లమెంట్లో. ఈ పార్లమెంటు సమావేశాల్లో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అఖిలపక్షాన్ని ఢిల్లీకి పంపి మీ బాధ్యత ప్రకారంగా 2 సార్లు తీర్మానం చేసినటువంటి బిల్లు పెండింగ్లో పెట్టారు బీజేపీ వాళ్ళు. దాన్ని గుర్తు చేస్తూ మన కాంగ్రెస్ ఎంపీలతోటి ప్రవేశపెట్టే విధంగా ముఖ్యమంత్రి గారు చర్య తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం నిజామాబాద్ నుండి.
జై మాదిగా, జై మాదిగా,
జై మాదిగా.
సాధిస్తాం, సాధిస్తాం.
ABCD సాధిస్తాం.
తీసుకెళ్ళాలి, తీసుకెళ్ళాలి.
Hello Madiga, hello Madiga, hello Madiga, hello Madiga.